K S K T V exclusive interview with plants men. Anantapuram జిల్లా గుత్తి మండల పరిధిలోని ఊబిచర్ల గ్రామంలో ప్రధాన ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్న ఎం ఓబులేసు తన సతీమణి జ్యోతితో కలిసి గుత్తి మున్సిపాలిటీ పరిధిలోని కేపీఎస్ ఎవెన్యూలోని తన సొంత నివాసంలోనే ఎనిమిది సెంట్లలో మూడు సెంట్లు నివాసాన్ని ఏర్పాటు చేసుకోగా మిగిలిన ఐదు సెంట్లు గార్డెన్ను ఏర్పాటు చేసిన ఓబులేష్ దంపతులతో కె ఎస్ కే టీవీ ఎక్స్క్లూజివ్ ఇంటర్వ్యూ నిర్వహించింది. ముందుగా గార్డెన్ ఏర్పాటు చేసిన ఉపాధ్యాయుడు ఓబులేష్ కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో లక్ష్మీ వెంకటేష్ దంపతులకు జన్మించిన పుత్ర సంతానమే ఓబులేష్. వీరికి ఇద్దరు సోదరులు, ఒక సోదరి. వీరి బాల్యం, వీరి విద్యాభ్యాసం కర్నూలులో సాగగా అనంతరం కర్నూలు జిల్లా ప్రైవేట్ కళాశాల నందు ఏడు సంవత్సరాలు పనిచేసి ఎంతోమంది విద్యార్థులను మంచి స్థాయిలో నిలబెట్టాడు. అనంతరం ప్రభుత్వ ఉద్యోగంలో చేరిన నాటి నుండి వినూత్న బోధనకు శ్రీకారం చుడుతూ లో కాస్ట్ నో కాస్ట్తో వివిధ రకాల మోడల్స్, నమూనాలు, ఆకారాలు తయారు చేసుకునే తరగతి గదే దేశ భవిష్యత్తును నిర్ధారిస్తుందని కృత్యాధార పద్ధతిలో భోజనం చేయడం ప్రత్యేకత చాటుకున్నాడు. ఈ కార్యక్రమంలో ఎన్నో మైలురాళ్లను సాధించడం జరిగింది. అయితే కష్టపడే చాటుకు అయితే కష్టపడే తత్వం, వినూత్న రీతి అనేది రెండు వేల పద్దెనిమిది ఇంటి నిర్మాణం అనంతరం తనకున్న ఎనిమిది సెంట్ల స్థలంలో మూడు సెంట్ల స్థలం ఇల్లు, మిగతా ఐదు సెంట్ల ఖాళీ స్థలాన్ని కూరగాయల పంటలు వేయాలనే ఆలోచనతో ఒక మొక్కతో మొదలుపెట్టిన నాటి నుండి నేటి వరకు వందల మొక్కలకు నాంది అయింది. అయితే ప్రతి అడుగులో వైఫల్యాలను అధిగమిస్తూ, నేర్చుకుంటూ, అనుభవిస్తూ, ఆనందిస్తూ నేడు ఒక రూపం తయారైంది. దీనికి ప్రధాన కారణం పట్టుదల, కృషి ప్రధాన పాత్ర వహిస్తాయని తెలుసుకోవచ్చు. మొదట్లో రైతు మిత్ర హైదరాబాద్ గ్రూప్ నందు చేరి అనేక విషయాలను తెలుసుకుని అక్కడి నుండి పాండమిక్ టైంలో పూర్తిగా గార్డెన్ రూపురేఖలు మారుస్తూ ప్రతి పని స్వయంగా చేయడం ప్రత్యేకత చాటుకున్నాడు. మొదట్లో సిమెంట్ పూల కుండీలను ఒక బస్తా సిమెంట్కు నలభైకి పైగా చేయడం, వీటికి పెయింట్, అలంకరణ, బొమ్మలు వేయడంలో పిల్లలు, వీరి భార్య సహకారం గొప్పదనవచ్చు. అయితే వీరి పిల్లలు ప్రతి బర్త్డేకు ఒక మొక్క నాటడం అలవాటైంది. పర్యావరణం బాగుండాలని ఉద్దేశంతో గతంలో ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారికి నేరేడు, వేప, సీతాఫలం, రేగు కానుకగా వంటి వేల సంఖ్యలో విత్తనాలు సేకరించి ఇవ్వడం జరిగింది. అంతేగాక ప్రతి సీజన్లో పండ్ల విత్తనాలను విద్యార్థులచే వీరు తిన్నవి సేకరించి వాటిని గొర్రెల కాపురులకు ఇచ్చి అడవుల్లో చల్లించడం జరిగింది. ఈ సంవత్సరం పదివేలకు పైగా విత్తనాలు సేకరించి అటవీ శాఖ వారికి ఇవ్వాలనే లక్ష్యంగా పెట్టుకున్నాడు. ఇంకా ఈ పూల తోట ప్రత్యేకత ఏమంటే గత ఐదు సంవత్సరాలుగా ఇతర ప్రదేశాల నుంచి గ ఇతర ప్రదేశాల నుంచి గిజిగాడు అనే పక్షులు రావడం, గూళ్ళు కట్టుకోవడం, వాటి సంతతి పెంచుకొని వెళ్లడం నేటికి జరుగుతూనే ఉంది.
ఈ తోటలో వివిధ రకాల పక్షులే కాక చిలుకలు, సాంబార్ గోరింకలు, అప్పుడప్పుడు నెమళ్ళు, ఇతర చూడలేని కాకులు, రంగురంగుల పక్షులు రావడంతో మాకెంతో ఆనందంగా ఉంది అంటున్నారు. ప్రతి ఎండాకాలం తేనెటీగలు వచ్చి తేనెపట్టు అల్లుకుని వెళ్లడం మరీ ఆనందం ఇస్తున్నాయి అంటున్నాడు. ఇవే కాక ప్రతినిత్యం సీతాకోక చిలుకలు వస్తూ పూలు మకరందం పీల్చడమే కాక పూల ఫలదీకరణకు ఎంతగానో సహాయపడుతున్నాయి అంటున్నాడు. చాలాసార్లు ఈ గార్డెన్ ప్రముఖులు, ముఖ్యులు, సన్నిహితులు, స్నేహితులు, ఇతరులు సందర్శించి అభినందించడంతో మరింత మెరుగుపడ్డారు. ఈ మధ్యకాలంలోనే అనంతపురం జిల్లా ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ గారు సందర్శించి అభినందించడం జరిగింది. చివరిగా భవిష్యత్తులో మంచి మొక్కలు ప్రొడక్షన్ చేసే వివిధ కార్యాలయాలకు, సంస్థలకు, పాఠశాలలకు అభిరుచి ఉన్నవారికి ఉచితంగా మొక్కలు అందించాలనే కాన్సెప్ట్ ఉందని త్వరలో అమలు చేయడానికి ప్రయత్నిస్తాను అని అంటున్నారు. ఈ తోటను చూడ్డానికి వచ్చిన ప్రతి విజిటర్కి, విద్యార్థికి వారు చూసిన మొక్క పేరు తెలుసుకోవాలనే అవకాశం వీరికి కల్పించారు. ఇది కొత్త రకమైన ఆలోచన అని చెప్పవచ్చు. చివరిగా వివిధ రకాల మొక్కలు పెంచడం ద్వారా వీటి నుండి మనకు కొన్ని వేల చివరిగా వివిధ రకాల మొక్కలు పెంచడం ద్వారా వీటి నుండి మనకు కొన్ని వేల గ్యాలన్ల ఆక్సిజన్తో పాటు ఇతర చాలా జీవులను కాపాడిన వారు అవుతామని అంటున్నారు. ప్రస్తుతం వీరు తోటలో విశిష్టమైనది దేవతా వృక్షం, కూరగాయల సాగు, ఆకుకూరల మొక్కలు వేసుకొని ఎరువులు, ఎరువుల తోటలో ఉన్న పండ్లు మొక్కలు దాదాపు పదహారు చెట్లు, వివిధ రకాల ప్లాంట్స్ ఉన్నాయి. చివరిగా తోటకి సంబంధించిన సస్యరక్షణ చర్యలు చేపడుతూ సీడ్ బ్యాంక్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది అని అన్ని రకాల సీడ్స్ సేకరించి ఆర్గానిక్ పద్ధతిలో నిల్వ చేయడం వల్ల మంచి దిగుబడి సాధించడమే కాక మేలుజాతి విత్తనాలను భావితరాలకు అందించడమే సీడ్ బ్యాంక్ లక్ష్యమని అంటున్నారు. వీరి బాటలోనే ప్రతి ఒక్కరూ ముందడుగు వేసి మొక్కలు నాటాలని కేఎస్కేటీ కె ఎస్ కే టీవీ పిలుపునిస్తుంది.
ఆర్గానిక్ సీడ్స్ అన్నీ కూడా. నాకు యూట్యూబ్ మిత్రుడు ఆర్గానిక్ ప్రభా ద్వారా తెచ్చుకున్నాను ఇది. అయితే ఇది దీనికి ఫ్లవర్లు రెడ్గా కాస్తాయి, ఆకు మాత్రము చాలా టేస్టీగా ఉంటుంది సార్. ఇది ఎంత టేస్ట్ అంటే up to twenty thirty years back ఉన్న ఆర్గానిక్ గోంగూర పప్పు చేసుకుని తింటే ఎలా ఉంటుందో అలా ఉంటుంది ఇది. అందుకోసం సార్ ముఖ్యంగా ఆర్గానిక్ ప్రభా గారికి ధన్యవాదాలండి. ఈ ఆకు వచ్చేసి చాలా స్పెషల్ అండి. తర్వాత ఫ్లవర్కు ఇంకా స్పెషల్గా ఉంటుంది కాబట్టి ఈ ప్రాపగేషన్ ద్వారా వీటిని సీడ్స్ చాలా కలెక్ట్ చేశాను నేను. మన వాళ్ళకి ఎవరికైనా తెలిసిన వాళ్ళు కూడా ఇచ్చినా వాళ్ళు పెంచుకోవచ్చు. చాలా మంచి ప్లాంట్ అండి. మంచి అంటే ఎటువంటి పెస్ట్ అటాక్ అనేది దీనికి ఈ గోంగూరకు ఉండదండి. అది మినియేచర్ అండి. ఇది కదంబం, మినియేచర్ కదంబం అంటారు. ఇది చాలా రేర్ ప్లాంట్ అండి. ఇది గతంలో పెద్ద పెద్ద వృక్షంగా ఉండేదండి ఇది, కానీ ప్రస్తుతం వచ్చేసి మినియేచర్గా దీన్ని మాడిఫై చేశారు. ఈ మొక్క వచ్చేసి చాలా కాస్ట్గానే ఉంటుంది. కాకపోతే దీనికి వచ్చే ఫ్లవర్స్ చాలా లక్ష్మీదేవికి పెడితే చాలా ప్రీతిపార్థమైన కోరికలన్నీ కూడా నెరవేరుస్తుందని చెప్పేసి అంటారు. కాబట్టి ఈ మొక్క మినియేచర్ను పెంచుకోవడం నాకు కూడా హ్యాపీగా ఉంది. ఇది చాలా మంచి పవిత్రమైన మొక్క. డేస్మోడియం అండి ఇది. ఇది వచ్చేసి ఈ ఈ ఫ్ల ఇది ఓన్లీ లీఫ్ ఇవ్వదు, ఏమి ఇవ్వదండి.
అంటే ఫ్లవర్స్ ఏమి ఇవ్వదండి, ఇది కేవలం ఆకు మాత్రమే గ్రీన్గా ఉంటుంది. దీని స్పెషల్ ఏంటంటే ఎప్పుడు కూడా పచ్చగా ఉండడం దీనికి ఒక స్పెషల్ అండి. నీళ్ళు పోసినా పోయకపోయినా మంచి లో మెయింటెనెన్స్ ఫ్లవర్ అండి ఇది. చాలా మంచి మొక్క, మన కంటికి ఎప్పుడు ఆహ్లాదకరంగా ఉంటుందండి ఇది. సార్ ఇదంతా సీడ్ బ్యాంక్ అండ్ లిక్విడ్స్ అండి. ఇది ఇది వచ్చేసి మొక్క మొత్తం టోటల్గా మనకు గార్డెన్ సంబంధించినవన్నీ కూడా ఇక్కడ తయారు చేసుకుంటాము. అంటే గార్డెన్లో ప్రతిదీ మనకు అవసరం అవుతుంది. సపోజ్ చూడండి, నీమ్ కేక్ మొక్కలు బాగా ఎదుగుదల కోసం నీకేం వాడతాము. తర్వాత సీడ్స్, ఇవి ఫర్మెంటెడ్ బటర్ మిల్క్ అండి. అంటే మనకు పులిసిన మజ్జిగను వాడితే కూడా మొక్కలు చాలా గ్రోత్ ఉంటాయండి. నెక్స్ట్ అలాగే బనానా లిక్విడ్, మనం తిని పారేసిన బనానా లిక్విడ్, బనానా పీల్స్ని తీసుకొని కట్ చేసుకుని లిక్విడ్ తయారు చేసుకోవచ్చండి. అద్భుతమైందంటే ముఖ్యంగా మొక్కలకు జీవామృతం అండి. ఈ దీనికి సంబంధించింది దీని విటమిన్స్ దీంట్లో లేనివన్నీ ఏం లేవండి. ఖచ్చితంగా అన్నీ కూడా మొక్కలకు పోషకాలన్నీ కూడా అందుతాయి. చాలా మంచిదండి ఇది. ఇది మస్టర్డ్ కేక్ అండి. ఇది ఆవాల నూనెతో తయారు చేసిన మస్టర్డ్ కేక్ అండి. ఇది కూడా మన మొక్కలు మంచి ఫ్లవరింగ్ రావాలన్నా ఫ్రూటింగ్ రావాలన్నా ఆర్గానిక్ మెథడ్లో దీన్ని వాడచ్చు అండి. నెక్స్ట్ వచ్చేసి నీమ్ ఆయిల్ అండి. ఏమైనా పెస్ట్ అటాక్ అవుతే కూడా నీమ్ ఆయిల్ ఉంటుంది. నీమ్ ఆయిల్ ద్వారా మనము కెమికల్స్ యూజ్ చేయకుండా ఆ పురుగుల్ని పెస్ట్ అని కూడా తొలగించవచ్చు అండి. రైస్ లిక్విడ్ బాల్ అండి. ఇది కూడా మంచి, అంటే మనం రైస్ని తీసుకొని లిక్విడ్ ఫ్లవర్గా చేసుకొని వాడచ్చు అండి. నెక్స్ట్ ఇది కూడా సేమ్ ఎన్డబ్ల్యూడిసి అండి, వేస్ట్ డీకంపోజర్ అంటారు. ఇది కూడా చాలా ఒకసారి తయారు చేసుకుంటే ఓవరాల్ ఇయర్గా తయారు చేసుకోవచ్చు అండి. తర్వాత గోపంచకం ఉంటుంది. తర్వాత అన్ని రకాల సంబంధించిన సీడ్స్ అన్నీ కూడా ఆర్గానిక్ సీడ్స్ కాబట్టి ప్రతిదీ కూడా భద్రపరచుకోవడము, వాటిని మెయింటైన్ చేయడము, అవి పెస్ట్ అటాక్ కాకుండా కాపాడుకోవడము, మళ్ళీ తిరిగి ఇంకో ఇయర్లో వాటిని సీడ్స్గా ఉపయోగించడం అనేది జరుగుతుందండి. ఇవన్నీ కూడా దాదాపుగా అవే ఉంటాయి. తర్వాత వచ్చేసి మనకు ఫంగీ పెస్ట్ అటాక్స్ కాకుండా సాఫ్ అనేది కొంచెం ఉపయోగపడుతుందండి. ఈ సాఫ్ ద్వారా మనకు పెస్ట్ అటాక్ని దాదాపుగా తగ్గించవచ్చు అండి. నెక్స్ట్ అలాంటివి ఇంకా చాలా ఉన్నాయండి. రూట్ హార్మోన్ బ్లూమ్ బడ్డీ అని చెప్పేసి మనకు ఆన్లైన్ దొరుకుతుంది. ఇది ఆర్గానిక్ అండి, రూట్ హార్మోన్ అండి. ఇది కూడా ఇలాంటివన్నీ కూడా మనం తీసుకోవచ్చు అండి. అలాగే డివోషనల్ ప్లాంట్స్ అండి అవన్నీ. ఇక్కడ వచ్చేసండి డేస్మోడియం అండ్ ప్లాంట్స్ అని ఇవన్నీ కూడా ట్రేస్ పెట్టాము, అన్ని సీడ్స్ వేసామండి. థౌజండ్ ప్లాంట్స్ అవుతాయండి ఇక్కడ నుంచి. ఈ ఫోర్ సిక్స్ ఎయిట్ ట్రేస్ ట్రేస్లో థౌజండ్ ప్లాంట్స్ రెడీ అవుతాయి. ఇవి నెక్స్ట్ జూన్ ఫైవ్కు ప్లాన్గా చేసుకున్నామండి. ఇది వీట్ గ్రాస్ అండి, ఆర్గానిక్ చాలా మంచిది వీట్ గ్రాస్. మా ఫ్రెండ్ ప్రకాష్ టీచర్ అండి, మా కో టీచరు, ఆయన శ్రీకాకుళం నుంచి సీడ్స్ తెచ్చాడు నాకు, మిరప సీడ్స్ తెచ్చాడు. మళ్ళీ ఆ సీడ్స్ను చాలా ఘాటుగా ఉంటాయండి, కారం అది. మళ్ళీ వాటిని ప్రాపగం చేసి చేసాము, అందుకే శ్రీ చిల్లి అని రాశాను అక్కడ. ఇది వీట్ గ్రాస్ అండి. ఇవన్నీ కూడా ఆర్గానిక్ మోడ్లోనే తయారు చేస్తామండి. ఇవన్నీ కూడా ముఖ్యంగా మెడిసినల్ ప్లాంట్ అండి, రణపాల అండి. ఇది మన కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకు కూడా ఈ లీఫ్ చాలా ఉపయోగపడుతుంది. డైలీ ఒకటి మార్నింగ్ తీసుకున్నా మనకి మంచి బెటర్మెంట్ ఉంటుందండి. నెక్స్ట్ అలాగే ఇక్కడ వచ్చేసి బిగోనియా అనే ప్లాంట్స్, అగ్లోనిమా ఇలాంటి ప్లాంట్స్ అన్నీ కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా ఆర్నమెంటల్ ప్లాంట్స్ అండి. లో మెయింటెనెన్స్ అంటే నీడకు పెరిగే మొక్కలు అండి ఇవన్నీ కూడా. ఈ నీడ పెరిగే మొక్కల వల్ల మనకు ఎక్కువ సన్లైట్ ఫోకస్ తక్కువ ఉంటే బాగా వస్తాయండి ఇవి. ఇలాంటివన్నీ కూడా చాలా మొక్కలు ఉన్నాయండి ఇవి. ఈ రకరకాల మొ- మొక్కలన్నీ కూడా వాటికి మెయింటైన్ చేయడం చాలా కొంచెం లో మెయింటెనెన్స్ అండి ఇవన్నీ కూడా. ఫెంటైల్ ప్లాంట్స్ అని ఇవన్నీ కూడా ఉన్నాయండి. నెక్స్ట్ చైనీస్ ఎవరికి రైట్ అండి. పారిజాతం చెట్టు సార్ ఇవి. నేను రెండు మూడు వేసుకున్నాను. చిన్న ఫ్లవర్స్, పెద్ద ఫ్లవర్స్ ఉన్నాయి, రెండు రకాలు ఉంటుంది దీంట్లో. ఇది వచ్చేసి మామూలుగా నైట్ నైట్ జాస్మిన్ అంటారు. ఈ ఫ్లవర్ పడిన పూలు పడిన తర్వాతే దేవునికి పెడతారండి ఇది. ఇది ప్రత్యేకమైన చెట్టు. ఇది మంచి మెడిసినల్ ప్లాంట్ కూడా. మనము ఆ లీవ్స్ని తీసుకున్నా కూడా మంచి ఆరోగ్య సమస్యలు, అనారోగ్య సమస్యలు అన్నీ కూడా అన్నీ కూడా క్లియర్ అవుతాయి. మంచి దేవతా వృక్షం అండి ఇది కూడా. Okay, thank you.
First.
Sir, ఈ మొక్క మందార మొక్క సార్ ఇది. ఇది దీన్ని ప్రాపగేషన్ చేసుకోవాలంటే ఎయిర్ లేయింగ్ మెథడ్ సార్ ఒకటి. ఇలా ఆ, ఒక మొక్కను మధ్యలో కట్ చేసి, కట్ చే అంటే కొంచెం కట్ చేసి కోకోపీట్ వేసేసి కట్టేస్తే మనకు ఒక ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్ తర్వాత కొత్త మొక్క తయారవుతుంది సార్ ఇది. ఇక్కడ స్టెమ్ కటింగ్ చేసుకుని ఈ మొక్కను మనం నేలలో నాటుకోవచ్చు. కాబట్టి ఎటువంటి మొక్క అయినా సార్ సార్ ప్రతిదీ ఎయిర్ లేయింగ్ మెథడ్ అంటారు సార్. దీన్ని కూడా ఎయిర్ లేయింగ్ మెథడ్ అంటారు. ఈ ఎయిర్ లేయింగ్ మెథడ్ ద్వారా మనము కొత్త మొక్కల్ని ఏ మొక్క అయినా సరే ప్రాపగేషన్ చేసుకోవడానికి సులభంగా ఉంటుంది సార్. ఇది చాలా ఈజీ మెథడ్ సార్ ఇది. ఈ డైరెక్షన్లో వస్తుంది సార్ బాగా. సార్, ఇది స్టార్ట్ చేయండి సార్.
ఒక నిమిషం సార్.
లేకపోతే ఇటు సైడ్ రండి సార్. సార్, ఇవి మనము మొక్కను పెంచాం కాబట్టి ఈ ఎక్కడి నుంచో గిజిగాడ పక్షులు జూన్లో వస్తాయి సార్, మే జూన్లో వస్తాయి. వచ్చి ఆ, వీటికి సంబంధించిన ఈనెలతోనే వీటికి సంబంధించిన ఈనెలతోనే గూళ్ళు కట్టుకుంటాయి సార్. మొత్తం ఇవే తీసుకొని ఈ టెంకాయ చెట్టు నుంచి వచ్చే ఈనెలతో తీసుకొని గూళ్ళు కట్టుకుంటాయి సార్. దాదాపు ఒక ఐదారు పక్షులు వస్తాయి. కానీ ముప్పై నలభై పక్షులు అయిన తర్వాత వాటి ప్రాపగేషన్ పెంచుకున్న తర్వాత, వాటి సంతానోత్పత్తి పెంచుకున్న తర్వాత ఇన్ని గూళ్ళు కట్టుకొని మళ్ళీ తిరిగి అక్టోబర్ నవంబర్ మాసంలో తిరిగి వెళ్ళిపోతాయి సార్. ఈ వీటి ఈ గూళ్ళలో లోకల్ పక్షులు మళ్ళీ చేరుకొని వాటిని లివింగ్ చేస్తాయి సార్ ఇవి. ఇది ప్రతిసారి నాకు జరగడం చాలా హ్యాపీగా ఉంది సార్. ఎవ్రీ ఇయర్ ఇలా పక్షులు వలస పక్షుల్లాగా, సైబీరియన్ పక్షుల్లాగా రావడము, మళ్ళీ గూళ్ళు కట్టుకోవడము, మళ్ళీ సంతానోత్పత్తి చేసుకోవడము, వెళ్ళిపోవడము చాలా నాకు మాకైతే హ్యాపీగా అనిపిస్తుంది సార్. ఇది ఇది అవే తయారు చేసుకున్నాం సార్. మనము కేవలం మొక్కలు పెంచితే చాలు సార్, పక్షులు వచ్చి అవే గూళ్ళు కట్టుకుంటాయి. మనం గూళ్ళు కొనాల్సిన అవసరమే లేదు సార్. ఓకే.
నమస్తే అండి. నేడు గుత్తి పట్టణంలోని కేపీఎస్ ఎవెన్యూలో ఒక ప్రభుత్వ ఉపాధ్యాయుడు, అనగా గుత్తి మండల పరిధిలోని కె ఊపిచర్ల గ్రామంలో ప్రభుత్వ పాఠశాల ప్రధాన ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్నటువంటి ఓబులేస్ సారు ఒక గార్డెన్ని ఏర్పాటు చేయాలని, న్యాచురల్ గార్డెన్ని, ఆర్గానిక్ గార్డెన్ ఏర్పాటు చేయాలని ఒక తన సంకల్పంతో ఏర్పాటు చేయడం జరిగింది. సో నేడు మేము కేఎస్కే టీవీని ఇక్కడ టీవీ ద్వారా ఇక్కడ పరిశీలించడం జరిగింది. చూస్తే చాలా అద్భుతంగా ఉంది. ఆ అద్భుతాన్ని మనం వీడియోలో కూడా చూపించాము ఇప్పుడు. సో అలాగే ఏ విధంగా ఇది సంకల్పించబడింది, ఎందుకు ఇలా మనసుకు తట్టింది? ఒక ఉపాధ్యాయుడిగా పనిచేస్తూ చాలా మంది టీచర్లు జీతం తీసుకుంటూ కాలయాపన చేస్తుంటారు, కానీ అలా కాకుండా ఒక గార్డెన్ ఏర్పాటు చేసి ప్రకృతి సిద్ధంగా ఉండాలని, ప్రకృతిని రక్షించాలని. కరోనా సమయంలో చాలా మంది ఆక్సిజన్ లేక చాలా మంది మరణించారు. అలాంటి సమయంలో ఒక చెట్లను పెంచి పోషించి ప్రకృతిలోకి కాపాడుకుంటూ ఈరోజు పోషిస్తూ చెట్లను పోషిస్తున్నటువంటి ఓబులేస్ సార్ గారితో కేఎస్కే టీవీ ఇంటర్వ్యూ చేయబోతున్నది. సో సార్ని అడిగి ఈ విషయాల గురించి, ఎన్ని చెట్లు నాటారు, ఏవి ప్రకృతి సిద్ధంగా ఉపయోగపడినవి, ఎలా వస్తాయి, దీనికి ఎలా మందులు చేస్తున్నాడు, ఎన్ని సంవత్సరాలు ఉంటాయి, ఇవి ఎలా చేయాలో వచ్చింది, దీనికి వెనకాల సంకల్పం ఎవరున్నారు, ఎవరు వీళ్ళను ప్రోత్సహించారు అనే విషయాల గురించి నేరుగా ఓబులేస్ సార్తోనే మనం మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
సార్ నమస్తే అండి.
సో ఓబులేస్ సార్ గారు, మీరు ఈ యొక్క ప్రకృతి సిద్ధంగా న్యాచురల్ గార్డెన్ ఏర్పాటు చేశారు, ఆర్గానిక్ గార్డెన్, ఎలా మీకు అనిపించింది ఇది చేయాలని?
ఎస్ ఎస్ యాక్చువల్ అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో మనకు ప్రతిరోజు కూడా ప్రతి తినే ఫుడ్లో కానీ గాలిలో కానీ ప్రతి దాంట్లో కూడా అంతా కెమికలైజ్ అయిపోయింది. కాబట్టి ఈ ఇలాంటి కెమికలైజ్ తీసుకుని మన ఆరోగ్యాలను పాడు చేసుకుంటాం. కనీసం కనీసమైన కొంతవరకైనా మనం ఆరోగ్యాన్ని కాపాడుకోవాలంటే ఖచ్చితంగా మనము న్యాచురల్ ఫార్మింగ్ అలవాటు కావాల్సిందే. ప్రకృతి సిద్ధంగా మనం ఏర్పడిన దాంట్లో ఎలాంటి కెమికల్స్ ఉన్నావు కాబట్టి మనకు దాని ద్వారా తీసుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిదని నా అభిప్రాయం అండి. అందుకోసమే నేను ఈ గార్డెన్ మొదట్లో ఒక మొక్క నుంచి స్టార్ట్ చేశాను. రాను రాను ఎందుకు మనం చేయకూడదు గార్డెన్, ఎందుకు చేయకూడదు అని చెప్పేసి అనుకున్న సంకల్పంతో ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి బాగా హార్డ్ వర్క్ చేసి ప్రతినిత్యం ఈ దీంట్లో చేసిన తర్వాత వచ్చే అనుభూతి అమోఘం అండి, అసలు ఊహించలేము. ఎందుకంటే న్యాచురల్ అనేది, ప్రకృతి సిద్ధం అనేది సహజం మొదటి నుంచే ఉండింది. కానీ ఇప్పుడంతా కెమికలైజ్ అయిపోయి మనకు ఆరోగ్యాలన్నీ పాడవుతున్నాయి. కాబట్టి నేను బలంగా దృఢంగా నిశ్చయించుకొని కనీసం మొక్కలు పెంచాలనే ఉద్దేశంతో, సంకల్పంతో నేను ప్రతి నిత్యం స్కూల్ అయిన తర్వాత morning one two hours, morning one hour, evening two hours కేటాయిస్తూ ప్రతినిత్యం అప్డేట్గా ఉంటాను మొక్కల గురించి. ఆర్గానిక్ పద్ధతిలో ఫార్మింగ్ చేయడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. మొక్క కూడా ఏది చనిపోవడం జరగదండి. ఇది ముఖ్యంగా విషయం అండి.
ఏ సంవత్సరంలో స్టార్ట్ చేశారు సార్?
నైన్టీన్లో అండి, ఇల్లు నైన్టీన్లో కట్టేసాము. నైన్టీన్ కట్టగానే మేము వెంటనే ఫస్ట్ విడతగా మేము ఏం చేస్తామంటే టమాటా నార వేసాము. అద్భుతంగా పంట వచ్చింది. అరే మనం ఎందుకు గార్డెన్ చేయకూడదని చెప్పే సంకల్పంతో నేనే యాక్చువల్ నాకు బాటనీ నుంచి చాలా ఇష్టము. నాకు చదువుకోవడానికి అవకాశం లేకపోవడం వల్ల నేను ఆర్ట్స్ స్టూడెంట్గా చదివి సోషల్గానే నేను టీచర్గా ఉద్యోగం సంపాదించాను. అయితే నాకు కోల్పోయిన దాన్ని ఖచ్చితంగా నీ బాటనీ దాన్ని తీసుకొని నేను ఖచ్చితంగా మొక్కలపై ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి ఈ మొక్కలని బాగా పెంచి నేను దాని ద్వారా నేను తీర్చుకుంటున్నాను.
మీరు సోషల్ ఇంట్రెస్ట్ చదివిండేది సోషల్, కానీ బయాలజీగా బయాలజీ అవకాశం లేనందువల్ల మీరు ఈ రూపంలో బయాలజికల్గా మీరు తీర్చిదిద్దుతున్నారు.
ఎస్, చదివింది సోషల్, బయాలజీగా బయాలజీ అవకాశాలు లేవు నాకు. ఈ రూపంలో తీర్చిదిద్దుతున్నాను.
సో మీకు ఎవరు దీనికి స్ఫూర్తి, ఇన్స్పిరేషన్?
ఇన్స్పిరేషన్ అమ్మ నాన్న పంట పొలాల్లో పనిచేసే వాళ్ళే కాబట్టి వాళ్ళకు పరిచయం ఉంది. నేను కూడా చిన్నప్పుడు మామిడి తోటల్లో పనిచేస్తాను, అట్లు కట్టడం అలాంటి వాటి విషయాల్లో పనిచేశాను. అది కొంచెం వ్యవసాయం పైన కొంచెం ఫీల్డింగ్ ఉంది కాబట్టి నేను చేయాలని సంకల్పము ఇది దానికి సహ సపోర్ట్గా ఉంది.
అలాగే మేడం కూడా టీచరు జ్యోతి మేడము.
ఎస్ ఎస్ అవును సార్.
సో మేడం యొక్క సహకారం కూడా ఖచ్చితంగా ఉంటుందని అనుకుంటున్నాము.
ఎస్, ఖచ్చితంగా ఖచ్చితంగా సార్.
ఏ విధంగా ఉంది మేడంది కూడా?
ఎస్ సార్, మేడం వచ్చేసి ఎందుకంటే సార్ గార్డెన్ క్లీనింగ్ అంటే చాలా అంత ఈజీ కాదు. ఎందుకంటే మెయింటైన్ చేయాలంటే ప్రతిరోజు పక్షి మనం స్కూల్కి వెళ్ళిన తర్వాత ఈ పక్షులు కావచ్చు లేదా వేరే ఇతరాలు కావచ్చు, ఇవన్నీ కూడా లీఫింగ్ జరుగుతుంది ఖచ్చితంగా. గార్లకు మెయింటైన్ అయితే మేడం గార్డెన్ చూసుకుంటారు, క్లీనింగ్ చూసుకుంటారు. నేను మొక్కలు ప్రాపగేషను, అవి డెవలప్మెంటు, వాటి సంరక్షణ అంతా కూడా నేను చూసుకుంటానండి.
ఇప్పుడు ప్రస్తుత కాలంలో చాలా మంది పని వాళ్ళని పెట్టుకొని క్లీన్ చేయాలంటే పని వాళ్ళు కాదు, కానీ మేడమే చూసుకుంటున్నందుకు మేడం కూడా చాలా హ్యాట్సప్ మేడం.
అవును
సో ఎందుకంటే క్లీన్ చేయడానికి వేలు వేలు తీసుకుంటారు, అలా లేకుండా మీరే శుభ్రపరుస్తూ శుభ్రం చేస్తూ ఈ విధంగానే ఎక్కువ ఎటువంటి దాని నుంచి కూడా ఇబ్బంది లేకోకుండా ఈ యొక్క చెట్లను రక్షిస్తుండడం అనేది చాలా హ్యాట్సప్.
అవునండి. ఎస్ ఎస్
అలాగే దీన్ని ఇలాంటి చేసినటువంటి గార్డెన్ మొన్న లాస్ట్ మంత్ మన ఎంపీ అంబికా లక్ష్మణ్ గారు ఇచ్చేశారు, చూశారు, చాలా అద్భుతంగా ఉందని కూడా కొనియాడారు.
ఎస్
ఆయన మీకు ఏం చెప్పాడు మాటలు?
సార్, ఇలాంటి సార్ అయితే విషయం వచ్చేసి ఇలాంటి అద్భుతమైన గార్డెన్ నేను చూడలేదు ఎక్కడ. మరి ఇలాంటి ఉపాధ్యాయులుగా ఉంటూ ఇలాంటివి చేయడం వల్ల మంచి ఇన్స్పిరేషన్, మోటివేషన్ అవుతుంది. ఇతర ప్రజలు కూడా చేసుకోవడానికి అవకాశం అవకాశం ఉన్న వాళ్ళందరూ కూడా దాని గార్డెనింగ్ వైపు అంటే గ్రీన్ వైపు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. మనమంతా గ్రీన్ వైపు వెళ్తే ఇప్పుడు వచ్చే సమస్యలన్నీ ఏం రావండి. సపోజ్ ఢిల్లీ చూసుకున్నట్లయితే పొల్యూషన్తో శీతాకాలం అంతా కూడా మనము అక్కడ వెళ్ళలేకపోతున్నాం. ప్రయాణించాలంటే చాలా ఇబ్బందిగా ఉంది. స్కూల్లో కూడా సెలవు ఇస్తున్నారు. అలాంటి పరిస్థితుల్లో మళ్ళీ మనము ప్రకృతి వైపు నడచాల్సింది అందరూ తలో ఒక మొక్క నాటితే కూడా మన సొసైటీ ఎంతో అభివృద్ధి చెందుతుంది. కాబట్టి సారు అంబికా లక్ష్మీనారాయణ సార్ గారు తన స్టేటస్లో పెట్టుకోవడం వల్ల ఓవరాల్ గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్లో షేరింగ్ అయ్యి సార్కి ఎన్నో అభినందనలు వచ్చాయి. సార్ కూడా చాలా సార్ నాకు వాళ్ళ టీమ్స్ తరపున నాకు ధన్యవాదాలు తెలిపారు. కాబట్టి సార్ చూసి ఒక సార్ కూడా ఒక ఆలోచనలో ఉంది, ఇక్కడ గుంతకల్ రోడ్లో మంచి ఫార్మింగ్ చేసి ఆర్గానిక్ ఫార్మ్ చేసి అభివృద్ధి చేయాలని చెప్పేసి సార్ కూడా అన్నారు. దానికి సంబంధించిన విధి విధానాలు కూడా నాకు ఖరారు చేయమన్నారు. ఆ ప్లాన్లో కూడా నేను ఉన్నాను. అలాగే నాకు ప్రతి ఏటా ఎప్పుడు కూడా మనము మొక్కలు ఇచ్చేవాళ్ళము. అంటే సీడ్స్ ద్వారా ప్రాపగేషన్ చేయాలి మనము. సపోజ్ స్కూల్ పిల్లలు చాలా సీడ్స్, సీతాఫలం లాంటి సీతాఫలాలు ఎక్కువ తింటారు పిల్లలు. ఆ వాటి సీడ్స్ దాదాపు లంసంగా వస్తాయి. ఆ సీడ్స్ అన్నీ కూడా వేస్ట్ కాకుండా పారేయకుండా అవన్నీ కూడా కలెక్ట్ చేసి పిల్లల ద్వారా వాటిని గొర్రెల కాపరులకు లేదా పశువుల కాపరులకు ఇచ్చేస్తే అడవుల్లో వాళ్ళు విసిరివేయడం వల్ల ఎన్నో వేల మొక్కలు పుట్టుకొస్తాయి. దాని ద్వారా మనకు మొక్కలు ఈజీగా అభివృద్ధి అనేది చెందుతుంది. మళ్ళీ అదే లక్ష్యంతోనే ఈసారి కూడా దాదాపు పిల్లల ద్వారా పదివేల సీడ్స్ సేకరించాను. మరి ఆ సేకరించిన విషయాలు ఈసారి పశువుల కాపరికి ఇవ్వకుండా ఆ ఫారెస్ట్ ఆఫీసర్స్ వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళు మొక్క ఒక్కో విత్తనాన్ని ఒక్కో ప్యాకెట్లో చేసి ప్రాపగేషన్ చేస్తారు. కాబట్టి అలా చేయడం వల్ల వాళ్ళకు మొక్కల అభివృద్ధి అనేది ఇంకా అందరికి ఇవ్వడానికి, డిస్ట్రిబ్యూట్ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి నేను ఆ ప్లాన్లో అయితే నేను ఉన్నాను. దాదాపు ఇప్పటికే నేను రెడీ చేస్తున్నాను. సీడ్స్ అయితే వాళ్ళకి తప్పకుండా ఇస్తాను. అలాగే కొన్ని న్యాచురల్గా పెరిగే మొక్కలను ఈజీగా ప్రాపగేషన్ చేసే మొక్కలను అయితే మన ఆఫీసులు కానీ, కార్యాలయాలు కానీ, సంస్థలు కానీ, విద్యా సంస్థలు కానీ, ఇతర వాటికి కానీ ఇవ్వడానికి ప్రతిసారి ప్రతి ఏటా ఏదో ఒక ప్రోగ్రాం పెట్టుకుని ఆ ప్రోగ్రాం ద్వారా ఇవ్వాలని చెప్పేసి అనుకున్నాను. ముఖ్యంగా జూన్ ఫైవ్ ఎన్విరాన్మెంట్ డే, ప్రపంచానికి ప్రపంచ ప్రపంచ పర్యాటక దినోత్సవం రోజు మరి ఎన్విరాన్మెంట్ డెవలప్మెంట్ చేయాలంటే కాబట్టి ఖచ్చితంగా మనం ఇలాంటి మొక్కలు డిస్ట్రిబ్యూట్ చేయాలని నేను ఆలోచనలో ఉన్నా. దాని ద్వారా సాగుతుంది ప్రాసెస్ అయితే జరుగుతుంది.
చాలా మంచి పని చేశారు సార్. ఇలాంటిది జూన్ ఐదు ఎన్విరాన్మెంట్ డేకి ఇవ్వాలని కోరుకుంటున్నారు. ఇలాగే పచ్చని చెట్లే ప్రగతికి మెట్లు అనమాట. ఆ బాటలో మీరు నడుస్తున్నారు.
ప్రగతి మెట్లంటే
ఇప్పుడు ఈ ఇదే నాటుతూ పోషిస్తూ మీరు నాటాలనుకుంటున్న దానికి విత్తనం వేశారని చేశారు. దీన్ని డెవలప్మెంట్ చూసుకున్నటువంటి జ్యోతి మేడం గారితో కూడా రెండు మాటలు మాట్లాడుతాం. మేడం నమస్తే మేడం, మీకు ఎలా అనిపించింది మేడం?
చాలా హ్యాపీగా ఉంది సార్. ప్రకృతి మనకి ఎంతో నేర్పిస్తుంది సార్. సాక్రిఫైస్ కానివ్వండి, లేదంటే ఒకటి మొక్క చనిపోతుంది అనే టైంలో మళ్ళీ మొండిగా బతకడము అంటే మనుషులు చాలా నేర్చుకోవచ్చు సార్ దాని నుంచి. మాకైతే చాలా హ్యాపీగా ఉంది సార్. చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది ఈ వాతావరణం అది.
ప్రస్తుత కాలంలో ఉపాధ్యాయులు తన ఇంటి పని చూసుకునేది కూడా చాలా ఇబ్బందిగా పనులు పెట్టుకుంటారు. అలాంటిది మీరే ఇక్కడ పని చేస్తూ natural గా మీరు ప్రకృతిలో కూడా ప్రకృతికి ముందుండి ఇలా చేస్తున్నందుకు సార్ ఫీలింగ్ మీకు ఎలా ఉంది మేడం?
yes yes yes
ఆయన అయితే చాలా హ్యాపీ సార్, హ్యాపీగా ఉంటారు. వేరే వాళ్ళు పెట్టుకుంటే సరిగ్గా చేయరు కదా సార్, మనమైతే ఇంట్రెస్ట్గా చేసుకుంటాం కాబట్టి.
అదే అదే
నేను ఇంట్లో కూడా పని మనిషి పెట్టుకోలేదు సార్, మేమే చేసుకుంటాము వర్క్ అంతా.
అదే అదే
సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది.
ఓకే మేడం, చాలా ఇద్దరు దంపతులు గుత్తి పట్టణంలో ఒక ఉపాధ్యాయులుగా పనిచేస్తూ ఎంతో మందికి ఈరోజు ఆదర్శంగా పోషించడం ఎలా అనేది కూడా వీళ్ళ ఉపాధ్యాయులను చూసి ఇలాంటి ఉపాధ్యాయులను ఇలాంటి దంపతులు కూడా ఆదర్శ దంపతులు కూడా అనుకోవచ్చు. ఎందుకంటే ఒకరికి కోరికను ఇంకొకరు నెరవేరుస్తుండడం అనేది చాలా సంతోషకరము.
yes yes
మీ కోరిక ముందు ముందు కూడా ఇలాగే సాగాలని, ఇంకా ప్రకృతిలో ఇంకా ఇలాంటి చెట్లు ఎన్నో నాటి ప్రజలందరికీ ఇంకా ఉపయోగపడాలని కె ఎస్ కే టీవీ ద్వారా మనసారా కోరుకుంటున్నాం సార్. ఇలాగే మీ యొక్క ఫలాన్ని ముందుకి ప్రతి ఒక్కరూ కూడా అందరికీ అందాలని చెప్పి మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను సార్. ఎప్పుడు మీరు ఉండాలని చెప్పి ఆల్ the best చెప్తున్నారు.
సార్ ఇంకొక
చివరిగా మీ మాటలు sir.
Thank you sir. Sir మా గార్డెన్కు చాలామంది వస్తూ ఉంటారు సార్, విజిటర్స్ వస్తారు. మరి వాళ్ళందరికీ కూడా ఈసారి నేను కొత్తగా ప్లాన్ చేశాను. వచ్చిన ప్రతి వారు కూడా సార్ ఈ మొక్క ఏంటి, ఈ మొక్క ఏంటి అని చెప్పడానికి వాళ్ళకు కూడా అంటే మనకి కొంచెం ఇబ్బంది అనిపించినా వాళ్ళకు కూడా ఇంట్రెస్ట్ ఉంటుంది. నాకు తెలుసు కాబట్టి నేను చెప్పగలను. కాకపోతే వాళ్ళు కూడా ఓన్గా తెలుసుకోవాలా ప్రతి మొక్క గురించి అని చెప్పేసి ప్రతి ప్లాంట్కు ఒక లేబుల్ వేస్తున్నాం సార్ ఇప్పుడు. అందుకే ప్రతి ప్లాంట్కు లేబుల్ వేయడం ద్వారా ఆ లేబుల్ ద్వారా ఖచ్చితంగా వాళ్ళు తెలుసుకుంటారు మొక్కను. ఓహో, లేబుల్స్ అంటే ఈ మొక్కలు ఇన్ని మొక్కలు, ఇన్ని రకాల వెరైటీస్ ఉన్నాయి, తర్వాత ఎన్ని టైప్స్ ఉన్నాయి, ఇవి ఎన్ని రకాలుగా ఉపయోగపడతాయి, ఈ కాబట్టి ఇలాంటి విషయాలు వాళ్ళకు సొంతంగా అవగాహన చేసుకుంటారు.
రకాలు ఉన్నాయి,
ముఖ్యంగా స్కూల్ పిల్లలు లాంటి పిల్లలు వస్తే ఒక just mini type mini project లాగా ఉంటుంది. వాళ్ళు చూసుకొని నేర్చుకోవడానికి చాలా ఇన్స్పిరేషన్ అవుతారు పిల్లలు. మనం పిల్లలకి ఇవే నేర్పించాల్సింది, పచ్చని మొక్కల్ని వాళ్ళకు అటాచ్ చేయాల్సిందే, చేస్తే ప్రకృతి వైపు వాళ్ళని మనము నడిపించాలి, తీసుకెళ్ళాలి వాళ్ళని.
తీసుకువెళ్ళాలి.
కాబట్టి నేను ఈసారి మా గార్డెన్కి వచ్చే వాళ్ళకు కూడా ఈ లేబుల్ సిస్టమ్ అనేది కొత్తగా తీసుకొచ్చాను. నేను చాలా గార్డెన్స్ చూశాను కానీ నేను కూడా ఎవరు కూడా లేబుల్ సిస్టమ్ పెట్టలేదు. ఆ లేబుల్ ద్వారా వాళ్ళకు ఐడెంటిఫై అవుతుంది మొక్క. మనము ఆహ్లాదకరమైన వాతావరణాన్ని అనుభవిస్తాము. ఈ పొల్యూషన్ లేని ఇలాంటి జీవి ఇలాంటి హ్యాపీ అయిన జీవితాన్ని మనం జీవించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి నాకు చేసిన ప్రతిసారి కూడా హ్యాపీ అనేది ఉంటుంది. ఈ హ్యాపీ అనేది మొక్కల ద్వారా రావడం నాకు చాలా హ్యాపీగా నేను ఫీల్ అవుతున్నాను. కాబట్టి ఇలాంటి అవకాశాన్ని పది మందికి షేర్ చేస్తే ఇంకా వాళ్ళు కూడా ఇన్స్పిరేషన్ అయ్యి వాళ్ళు తలో మొక్క నాటిన మనకు ఎంతో న్యాచురల్ అంటే న్యాచురల్ అనేది ఇంప్రూవ్ అనేది అవుతుందని చెప్పేసి నా ఉద్దేశము. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చెట్లు నాటాల్సిందని చెప్పేసి కోరుకుంటాను. మరి దానికి సహ సహాయ సహకారాలు కూడా నా వంతుగా నేనేమన్నా అంటే ఖచ్చితంగా నేను సపోర్ట్ చేస్తాను. ఇప్పటి నుంచి అయితే ఎవరి ఇయర్ నాకు ఒక్కటే కాకుండా గార్డెన్ ప్లాంట్స్ ప్రొడక్షన్ చేసి అందరు కూడా ఇవ్వాలనేదే నా సిద్ధాంతము. అలా ఇస్తే కనీసం ఇచ్చిన ఫ్రీ ఇచ్చిన మొక్కనైనా వాళ్ళు కాపాడుకొని సంరక్షించుకుంటే మా దానికి మించిన హ్యాపీ అనేది ఏం లేదు. ముఖ్యంగా మీరు సహకారం అందించినందుకు మీకు కూడా ప్రత్యేక ధన్యవాదాలండి.
Thank you, thank you sir. మీ కోరిక మీ కల నెరవేరుతుంది
ఎస్కే
Thank you very much.
ఖచ్చితంగా. Thank you madam, ఖచ్చితంగా. ఎందుకంటే ఇలాంటి పిల్లలు ఇచ్చిన మొక్కను కూడా కాపాడుకోవాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉంటుంది, ప్రతి ఒక్కరి మీద ఉంటుంది. సో ఇలాంటి ప్రదేశాన్ని నేను ప్రభుత్వాన్ని కోరడం కానీ మీ నుంచి నేను కోరుకుంటున్నది అంటే ఇది ఒక సందర్శన ప్రాంతంగా తయారు కావచ్చని అనుకుంటున్నాము. ఎందుకంటే వీక్లీ వన్స్ ప్రభుత్వ పాఠశాల ఉపాధ్యాయులు కావచ్చు, ప్రైవేట్ పాఠశాల ఉపాధ్యాయులు కూడా ఈ ప్రాంతాన్ని, ఈ గార్డెన్ని సందర్శించి విద్యార్థుల్లో నైపుణ్యతని, చెట్లు అంటే ఏమి, ఏ ఏ చెట్లు ఉన్నాయి, ఏ రకాలు ఉన్నాయి, సో దానికి విత్తనాలు ఏ వాడాలి, మందులు ఏ వాడాలని చెప్పి సార్ చక్కగా దీంట్లో చూపించినాడు. ఒక ప్రాజెక్టు, మీరు చెప్పినట్లు ఒక ప్రాజెక్టుగా ఇది విద్యార్థులకు ఎంతగానో ఉపయోగపడుతుంది.
ప్రాజెక్ట్ సార్. ఎస్.
ఇలాంటి ప్రాజెక్ట్ని చూడడానికి విద్యార్థులను కూడా ప్రతి ఒక్కరూ తరలి రావాలని మా కె ఎస్ కే టీవీ ద్వారా కోరుకుంటున్నాం సార్. ఇది అందరు జనాల్లోకి వెళ్ళి ప్రకృతిని రక్షించవలసిన బాధ్యత మీ ఒక్కరి మీదే కాదు సార్, ప్రతి ఒక్కరి మానవుడి మీద ఉంది.
Yes sir.
So కాపాడుకుంటే రేపటి జనాలకు మన భావితరాలకు ఇచ్చేది కూడా అదే, చెట్లుంటేనే మనకి ఖచ్చితంగా. సో కాబట్టి అలాంటి వాటిలో ప్రతి ఒక్కరూ నడవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు సార్కి, ఇలాంటి పెట్టినందుకు వీళ్ళకి వాళ్ళ కుటుంబానికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం madam. Thank you, thank you very much
Thank you sir, thank
Yes
madam sir.
you.
All the best sir.
sir, thank you, thank you sir, thank you, thank you, thank you sir, thank you.
అలాగే congrats and all the best sir. Thank you.